తెలుగుదేశం, జనసేన, పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి పోటీ చేయబోతున్నారు. బీజేపీ పది అసెంబ్లీ, జనసేన ఇరవై ఒక అసెంబ్లీ, బీజేపీ ఆరు ఎంపీ, జనసేన రెండు ఎంపీ, మిగిలిన పదిహేడు ఎంపీలు టీడీపీ, నూట నలభై నాలుగు ఎమ్మెల్యే సీట్లలో తెలుగుదేశం. ఇది అధికారికంగా రాత్రి అన్ని పార్టీలు ప్రకటించిన తర్వాత ఇక ఏ నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేస్తారన్న అంశం కూడా తేలాలి. అయితే ఎప్పుడైతే మూడు పార్టీల నుంచి ప్రకటన వచ్చిందో నెట్టింట కూడా ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతూ ఉంది. ఆ చర్చ ఏంటి అంటే, ఎన్నికల కంటే ముందే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తరపున గెలిచిన సీట్ల కౌంట్ అనేది ఏ నంబర్ నుండి మొదలవ్వాలి అని. ముప్పై ఒకటి నుంచి జగన్ పార్టీ గెలిచే సీట్ల లెక్క లెక్క పెట్టాలి అని చెప్పి కొందరు, లేదు రెండు మూడు నియోజకవర్గాల్లో అటు సైడ్ వాళ్ళకు ముప్పై ఒక్క మందిలో జనసేన బీజేపీ కలిపి ముప్పై ఒక్క మందిలో గెలుపు అవకాశాలు ఉండొచ్చు అని కొందరు అంటున్నా, లేదు లేదు ముప్పై ఒకటి నుంచే గెలుపు కౌంట్ మొదలెట్టాలి అని చెప్పి, లేదు మినిమం అట్లీస్ట్ ఇరవై ఐదు సీట్లు పోయి జగన్మోహన్ రెడ్డి అకౌంట్లో వేసేసినట్లే అని జనసేన పార్టీ వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ చర్చ జరగడానికి కారణాలు ఉన్నాయంటే బ్రహ్మాండమైన కారణాలు ఉన్నాయి. బ్రహ్మాండమైన కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు పార్టీలు నాలుగు గోడల మధ్య కూర్చొని మేము ఇట్లా కలిపేసుకున్నాం, మీరు కానీ కింద కలిసిపోండి అంటే అందరూ బానిసలే ఉండరు కదా, అందరూ గొర్రెలే ఉండరు కదా, అర్థం చేసుకుంటారు కదా జనాలు what is what అన్న సంగతి. అంటే క్షేత్రస్థాయిలో బీజేపీ, టీడీపీ, జనసేన అందరూ గట్టిగా అలింగనాలు చేసుకొని ఎన్నికల ప్రచారం చేసి వాళ్ళ అభ్యర్థులను గెలిపించుకుంటారా? అట్లా ఉన్నాయా రాజకీయాలు? అట్లా ఉన్నాయా క్యాడర్? ఇదేమైనా సిద్ధాంతాల ప్రాతిపదికన గెలిచారా? రాష్ట్ర దేశ ప్రయోజనాల ప్రాతిపదికన గెలిచారా? స్వార్థపరుల గుంపు కనిపించడం లేదా? బలహీన బలహీనమైన నాయకుల గుంపు ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు కనిపించట్లేదా? డైరెక్ట్గా పోటీ చేయడం చేతగాని భయస్థుల గుంపు కనిపించడం లేదా? మరి వాళ్ళ క్యాడర్కి ఏం పట్టింది? వాళ్ళ క్యాడర్కి ఏం పట్టింది? జనసేన అభ్యర్థిని గెలిపించాలని టీడీపీ క్యాడర్కి ఏం పట్టింది? బీజేపీ అభ్యర్థిని గెలిపించాలని టీడీపీ జనసేన క్యాడర్కి ఏం పట్టింది? టీడీపీ అభ్యర్థిని గెలిపించాలని బీజేపీ జనసేన క్యాడర్కి ఏం పట్టింది? వాళ్ళు ఎందుకు గెలిపించాలి? ఇప్పటికే ఇంతకు ముందే సీటు మనకే వస్తుందని చెప్పి అన్ని పార్టీల నుంచి కొందరు ముఖ్య నాయకులందరూ జనాల మధ్యకి వెళ్ళి ఇన్ని రోజులు పార్టీలను కాపాడుకుంటూ ఖర్చులు పెట్టుకుని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఉన్న పలంగా నువ్వు కాదు నువ్వు కాదు వాళ్ళకు మీరు కలిసి పనిచేయాలి అంటే ఎవరికేం పట్టింది? ఎందుకు కలిసి పనిచేస్తారు? క్షేత్రస్థాయిలో అది పాసిబుల్ అవుతుందా? అసలు అంత టైం ఉందా? ముగ్గురు ఏమన్నా కనుక పోరాటాలు చేస్తే కావు.
ముగ్గురు కలిపి ప్రజా వ్యతిరేక ఆందోళనలు ఏమైనా చేస్తేగా వీళ్ళు కలిసి ఏం చేశారని వీళ్ళ క్యాడర్ కలిసి పనిచేయడం కోసం. జనసేన వాళ్ళు ఉన్నారు, యారు వీళ్ళు ఓడిపోతేనే మంచిదిరా బాబు, ఇక్కడ మనకే పెత్తనం వస్తుందని చెప్పి టీడీపీ వాళ్ళు అనుకోవచ్చు. ఈ టీడీపీ వాళ్ళు ఓడిపోతేనే మంచిదిరా బాబు, ఈసారి కాకుండా ఈసారి అయినా మనకు పోటీ చేసే అవకాశం ఉంటుంది, గెలిస్తే వీళ్ళే పాతుకుపోతారని చెప్పి జనసేన వాళ్ళకు బీజేపీ వాళ్ళకు అనిపించవచ్చు. ఎవరికైనా అందరూ అభద్రతా భావంలోనే ఉంటారుగా, అందరూ కలిసికట్టుగా ఎందుకు పనిచేస్తారు, ఓడిపోవాలని కోరుకుంటారు, ఖచ్చితంగా కోరుకుంటారు. మరి ఈ పొత్తు ప్రయోజనమా? ఈ పొత్తు ఫలితాన్ని ఇస్తుందా? ఏ కోశాన చూసినా ఈ పొత్తు ఫలితాన్ని లేదు, అన్ని రోజుల సమయము లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా ద్వేషించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ తీవ్రంగా ద్వేషించే వ్యక్తులు వీళ్ళు ఏదో గుంపులో ఓటేయాలి, అంతేగాని అంతకు మించి తటస్థులు కానీ మరొకరు కానీ మరొకరు కానీ ఏం నమ్మేయాలి వీళ్ళకి ఓట్లు? కమిట్మెంట్ లేదు, లీడర్షిప్ లేదు, సిద్ధాంతాలు లేవు, మరి ఇక దేన్ని నమ్మి వీళ్ళు ఓట్లు వేయాలి? సో నెట్టింట జరుగుతున్న చర్చ కొంతవరకు నిజమే కావచ్చు. ఎన్నికల కంటే ముందే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు సీట్లు ఒక స్పెసిఫిక్ నంబర్ దగ్గర అయితే మొదలెట్టాలి. ఏ నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేస్తారో అన్నది క్లారిటీ వచ్చిన తర్వాత ఏ నంబర్ దగ్గర గెలుపు కౌంట్ మొదలెట్టాలి అన్నది మనకు ఒక క్లారిటీ వస్తుందేమో చూద్దాం.